విపిఆర్ కుటుంబాన్ని రాజకీయంగా ఎదుర్కోలేక వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి విష సంస్కృతికి బీజం వేశారని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలను పూజించిన చోట దేవతలు ఉంటారు అనే నానుడి టీడీపీది, మహిళలను అగౌరవపరచడం వైసీపీ సంస్కృతి, ఆ పార్టీలో ఎవరు ఉంటారో ప్రజలకు తెలుసు అని ఆయన పేర్కొన్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ఉదయగిరి కూటమి నాయకత్వం నేను ఎల్లప్పుడూ అండగా ఉంటామని ఆయన పేర్కొన్నారు.
వైఎస్ఆర్సిపి మాజీ కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ కార్యకర్తల మీటింగ్ అని పెట్టి మన కోవూరు ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీలో మహిళా ఎమ్మెల్యే అయిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలాగే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబాన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఒక లైన్ దాటి పర్సనల్గా కుటుంబం మీద ఒక దాడిలాగా మాట్లాడడం జరిగింది. ఈ పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు. నేను కూడా ఇక్కడ చదువుకున్నోడ్నే, బుచ్చిరెడ్డిపాలెంలో చదివాను. అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ నాన్నగారు శ్రీ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి రాజకీయం చూసాం. పెద్దలు చాలా మంది రాజకీయం చేశారు ఇక్కడ. ఎవరు కూడా ఇటువంటి భాష ఉపయోగించిన పరిస్థితి లేదు ఇంత ముందు రోజుల్లో కూడా. చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు అబ్జర్వ్ చేసినప్పుడు కూడా ఎంతో హుందాతనంగా నెల్లూరు జిల్లాలో రాజకీయాలు చేసుకునే పరిస్థితి. గత వైసీపీ ప్రభుత్వం ఏ రోజైతే అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఈ పరిస్థితి దాపురించింది నెల్లూరు జిల్లాకి. ఒక ఇద్దరు లేకపోతే ఇద్దరు ముగ్గురు నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, ఎవరిని పడితే ఏది పడితే అది మాట్లాడడం మొదలుపెట్టారు. ఈ పద్ధతి కరెక్ట్ కాదు. దీన్ని ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున, కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ రోజున విపిఆర్ గారి కుటుంబం అన్నా, విపిఆర్ గారన్నా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి ఎంతో మమకారం ఉంది. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో, ఇంకా చేస్తానే ఉన్నారు. రీసెంట్గా మన పార్టీ ప్రోగ్రాంలో తొలి అడుగు ప్రోగ్రాంలోకి వచ్చినప్పుడు ఉదయగిరిలో ఒక రెండు మూడు సమస్యలు చెప్పినప్పుడు ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. ఐదారు లక్షలు అవుతుందా, పది లక్షలు అవుతుందా అని ఆలోచించకుండా ఇమీడియట్గా వాళ్ళు చెప్పేది విని సమస్యలు సర్దుబాటు చేయడం, సమస్యలు సాల్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంత ముందు కూడా చాలాసార్లు వారు ఉదయగిరి నియోజకవర్గం రావడం జరిగింది. నాకు అత్యంత ప్రీతిపాత్రులు. అంటే నేను ఎలక్షన్లో నాకు టికెట్ వచ్చిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను, ఆయన పార్లమెంట్ సభ్యులు కానీ టికెట్ వచ్చిన తర్వాత ఎంతో అండదండలుగా ఉండడం జరిగింది వారి కుటుంబం. వారి కుటుంబానికి నేను ఎప్పుడు వల్లవేళలా అండదండలుగా ఉంటానని మరొకసారి చెప్తా ఉన్నాను. ఈ రోజున వారు చేసిన అనుచిత వ్యాఖ్యలకి రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర రాష్ట్రం అంతా మహిళలందరూ కానీ నాయకులందరూ కానీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మనం తెలుగుదేశం పార్టీ మా నాన్నగారు స్థాపించినప్పుడు ఆడవారికి సమాన హక్కు అంటే మన మహిళలందరికీ కూడా ప్రాపర్టీలో సగం ప్రాపర్టీ ఇచ్చి ఆ రోజున వారిని గౌరవించి తెలుగుదేశం పార్టీ పెట్టిన మొదటి నుంచి కూడా మనం మహిళలను గౌరవించుకుంటూ వస్తా ఉన్నాం. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారిని రాజకీయాల్లోకి తీసుకురావాలని ఎంతోమందికి టికెట్స్ ఇవ్వడం, ప్రోత్సహించడం, రేపు రాబోయే రోజుల్లో థర్టీ త్రీ పర్సెంట్ మహిళలు రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి. ఇటువంటి వారి వల్ల కొంతమంది ఆలోచనలు ఆలోచన చేసే పరిస్థితికి వెళ్ళిపోతారు. ఏంది ఈ ఈ దరిద్రం ఏంటి, ఎందుకు ఇంత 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 హీనంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు, ఎందుకు కుటుంబాల మీద మాట్లాడుతున్నారు, పర్సనల్గా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి ఆలోచించే పరిస్థితికి తీసుకొస్తాను ఈ రోజున. దీన్ని సభ్య సమాజం అందరూ కూడా, మన మహిళలందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ, అంతేగాని ఫ్రీడమ్ ఆఫ్ అబ్యూజివ్ స్పీచ్ అని ఎక్కడా రాజ్యాంగంలో లేదు. మాట్లాడేటప్పుడు మనం నోరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కూడా ఒక కొన్ని పరిమితులకు లోబడే మాట్లాడమని రాజ్యాంగంలో చెప్పారు, కానీ నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడమని ఎవరు చెప్పలేదు. నాలుగు సార్లు అసెంబ్లీ అసెంబ్లీ సభ్యుడిగా మీకు నేర్పిన, మీరు నేర్చుకున్నది ఇదేనా? వారు ఆయన ఎన్నిసార్లు ఇంతకుముందు కూడా, ఇప్పుడనే కాదు, ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. అదే విపిఆర్ గారి కుటుంబం ఇంతకుముందు why YCP గవర్నమెంట్లో ఉన్నప్పుడు, వారి పార్టీలో ఉన్నప్పుడు ఆయన తీసుకెళ్లి హోమా మన హోమాలు చేశారు, కుటుంబాన్ని ఎంతగానో పొగిడిన సందర్భం. సడన్గా వారు ఈరోజు దూరం అయిపోయారు. ఒకటండి, ఇక్కడ కేవలం ఇక్కడ జరిగేది నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. విపిఆర్ గారి కుటుంబానికి ఆదరణ పెరిగింది. వారు ప్రజా జీవితంలోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదట రావడం జరిగింది మొన్న. వారు కానీ ప్రశాంత్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి ఆదరణ పెరిగింది. ప్రజలందరూ ఇంటికి వెళ్తున్నారు, సహాయం తీసుకుంటున్నారు. మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీల్లో నెల్లూరు జిల్లా అంతా ప్రజాదరణ పెరుగుతూ ఉంటే ఆ ప్రజాదరణను ఓరలేక వారి మీద ఇటువంటి నీచమైన ఆరోపణలు చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఒక లైన్ అనేది ఖచ్చితంగా లైన్ లైన్ మెయింటైన్ చేయాలి. ఎవరైనా కూడా ఎవరైనా కూడా అది అది ఎవరైనా దానికి ఎవరైనా దానికి అతీతులు కాదు. మహిళలని అవమానించినప్పుడు చరిత్ర చెప్తా ఉంది, మహిళలని అవమానించిన ఎవరు కూడా బాగుపడిన సందర్భం లేదు, రాజులు లేదు, రాజ్యాలు లేదు, ఏదైనా కూడా బాగుపడిన సందర్భం లేదు. అది ఒకసారి మీరు ఆలోచన చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అలాగే మనం ఒకసారి నాకు ఉదయగిరి నియోజకవర్గంలో ఒకసారి కానీ మీరు చూస్తే గత సంవత్సరం రోజులుగా కూడా మహిళల జోలికి వచ్చిన ఎవరిని కూడా ఉపేక్షించిన పరిస్థితి లేదు. నేను మాటలు చెప్పడం కాదు, సంవత్సరం రోజుల్లో ఒకసారి కానీ మీరు ఎంక్వైరీ చేసుకుంటే ఎవరైనా క్లియర్గా తెలుస్తుంది. ఈ రోజున మహిళల జోలికి ఎవరైనా రావాలన్నా, వాళ్ళని తిట్టాలన్నా, వాళ్ళ మీద చేయి చేసుకోవాలన్నా కూడా వణికే పరిస్థితి తీసుకొచ్చాం ఉదయగిరి నియోజకవర్గంలో. రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా మహిళలకు అండగా ఉండడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ ప్లేసుల్లో కానీ ఎక్కడైనా కూడా వారిని ఎవరు వాళ్ళ జోలికి వచ్చినా, ఎవరిని వాళ్ళు అబ్యూజివ్గా మాట్లాడినా కూడా సహించాల్సిన అవసరం లేదు. సభ్య అందరూ కూడా సమాజం అంతా మీ వెనకాల ఉంటుంది. ఈ రోజున వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం వెనకాల ఉదయగిరి నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు అందరం మేము అండగా ఉంటాము. మీరు ఎక్కడా కూడా దీన్ని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో కూడా వైసీపీ వైసీపీ నుంచి ఏ లీడర్ కూడా ఏ లీడర్ కూడా మాట్లాడకుండా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. వారు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో మన పార్టీ పెట్టిన తర్వాత ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఎవరు కూడా మహిళల్ని కించపరిచి మాట్లాడని పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా అది మాకు ఆ సంస్కారం మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అన్న ఎన్టీఆర్ గారిని నేర్పించారు. నేర్పించిన పార్టీ ఇది, క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ రోజు కూడా లైన్ దాటి బిహేవ్ చేయలేదు, ఆ లైన్ దాటాల్సిన అవసరం లేదు. అలాగే కూడా కొంతమంది ఎక్కడైనా కూడా మనకు చిన్న చిన్న వీడియోలు చేయడం, క్లిప్పులు చేయడం, తర్వాత విపరీతమైన థంబ్నైల్స్ పెట్టడం, ఇది కూడా మానుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల ఎవరికి ఒరిగేది ఏమి లేదు. అనవసరంగా అయినా కూడా అంతగా కావాలనుకుంటే కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించుకునే మార్గం చూడాలి కానీ పనికి మాలిన్యాన్ని పెట్టి యూట్యూబ్లో పెట్టి వీడియోలు పెట్టి వాటి మీద థంబ్నైల్స్ పెట్టి వాటిని ఎంజాయ్ చేసుకుంటా అది ఎవరికి ఎవరికి ఉపయోగం, సమాజానికి ఉపయోగం. అటువంటి వాళ్ళ పట్ల కూడా మీరు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఒక కన్నేసి ఉంచి వాళ్ళను కూడా మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే జర్నలిస్టు మిత్రులు సమాజ అందరికీ కూడా ఇది అంటగట్టే ప్రయత్నం చేస్తారు ఫ్యూచర్లో. కొంతమంది బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలింగ్ బచ్చాలు కొంతమంది అక్కడ ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో కూడా ఒకరిద్దరు అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. దయచేసి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టి రాష్ట్రం అంతా కూడా అందరికీ కూడా నేను విన్నవించుకుంటాను, మహిళలందరూ కూడా ఎవరిని ఎక్కడ ఒప్పించాల్సిన అవసరం లేదు. మీ అందరి వెనకాల మా పార్టీ ఉంటుంది. ప్రభుత్వం తరఫున ఏ సహాయం కావాలన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే మీరు రాజకీయాల్లో ఏదన్నా విధానాలు బాగాలేకపోతే, పనులు చేయకపోతే రాజకీయంగా మాట్లాడండి, విధానాల్ని పాలసీ పరంగా మాట్లాడండి. సమాధానం చెప్పడానికి కానీ కరెక్ట్ చేసుకోవడానికి కానీ మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుందని చెప్పుకుంటూ, ఒక పక్క మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మంది మహిళల్ని రాజకీయాల్లో తీసుకొచ్చి వారికి పెద్దపీట వేసి ముందుకు పోవాలని ఒక పక్కన తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తూ ఉంటే, మరో పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళల్ని మరింత దూరం జరిపే పరిస్థితి, రాజకీయాల నుంచి రాజకీయాలు చేయాలన్నా కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళందరి మీద ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ విధంగా అనుచి అనుచిత వ్యాఖ్యలు చేయడం, అందరికీ ఖబర్దార్ తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది. రేపు పొద్దున ముప్పై మూడు పర్సెంట్ మహిళలు రేపు అసెంబ్లీలో కూర్చోబోతా ఉన్నారు. ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా మా గౌరవ అధ్యక్షులు, అలాగే మా నాయకులు, మా యువ నాయకులు, అలాగే మన జనసేన పార్టీ అధినేత పవన్ పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా కూడా మార్పు తీసుకురావడానికి, అలాగే దీని మీద కఠిన చట్టాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. పాలసీలు కూడా కొన్ని మేక్ చేయాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియా నుంచి కానీ, సోషల్ మీడియా గురించి కానీ, ఇట్లా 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 మాట్లాడే రాజకీయ నాయకుల పట్ల కానీ ఒక కఠినమైన పాలసీలు కూడా, చట్టాలు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను.